Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ property full furniture flat 2 BHK urgent సేల్కి వచ్చిందండి మనకు. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది ఫుల్ ఫర్నిచర్ ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్, ఇది కొత్త ఫ్లాట్ అండి. జస్ట్ 4 మంత్స్ ఫ్లాట్ అండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ఓనర్ వాళ్ళు యూరోప్ వెళ్తున్నారండి అర్జెంటు, అందుకే సేల్కి వచ్చింది. Full cupboards, wood work, furniture తోటి సేల్కి వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్ చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ప్రాపర్టీ మాత్రం చాలా సూపర్ గా డిజైన్ చేపించారు. వీళ్ళు ఉందామని చేపించుకున్నారు కానీ వీరు అర్జెంటు జాబ్స్ ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల యూరోప్ వెళ్ళిపోతున్నారు. సీలింగ్స్ కానీ కబోర్డ్స్, వుడ్ వర్క్ కానీ చాలా నీట్ గా చేపించారు. ఇది 9th floor లో ఉందండి. కార్పెట్ ఏరియా కూడా 1000 స్క్వేర్ ఫీట్ అండి. యూడిఎస్ 30 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది ఫ్లోర్ కు టోటల్ 12 ఫ్లాట్స్ అండి. ఇది ఫుల్ వెంటిలేషన్ అండి. చాలా వ్యూ, లేక్ వ్యూ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ లాంకో హిల్స్ దగ్గర వస్తుంది, చిత్రపురి హిల్స్ అండి ఇది. ఇదంతా లాంకో హిల్స్ బిల్డింగ్స్ అండి. చాలా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది, చాలా మంచి చల్లటి గాలి వస్తుంది. చాలా నీట్ గా ఉందండి ప్రాపర్టీ మాత్రం. ఇది వెన్నర్ వుడ్ వర్క్ తో చేపించారండి, చాలా కాస్ట్ పెట్టి. ఇది 20 lakhs పెట్టి చేపించారండి. మొత్తం వుడ్ వర్క్ తో చేపించారు. సీలింగ్ కూడా, లైటింగ్స్ కానీ చాలా బాగుంది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చేపించుకున్నారు. టోటల్ ఫ్లాట్స్ లో ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ లో మొత్తం 1200 అండి. టోటల్ ఫ్లోర్ కి 10 ఫ్లాట్స్ వస్తాయండి. ఇది 12 ఫ్లోర్స్ ఫ్లాట్ అండి. 12 ఫ్లోర్స్ ఉంటాయండి ఇందులో. ఇది 9th floor అండి. ఇది మా మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ బాత్రూమ్ ఉంది ఒకటి. ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా బాగా చేపించారండి వీళ్ళు. ఆల్ ఎమ్యూనిటీస్ తో కలిపి మనకు 1 CR 22 lakhs negotiable ఉంది. ఏసీ, ఫ్యాన్స్ అన్ని ఈ వీడియోలో ఏదైతే కనిపిస్తున్నాయో అన్ని ఫర్నిచర్ తో సేల్కి వచ్చింది. ఇది చిత్రపురి హిల్స్ అండి. ఇది కాజాగూడ దగ్గర వస్తుంది. ఎగ్జాక్ట్లీ లాంకో హిల్స్ కు కరెక్ట్ 1.5 కిలోమీటర్ వస్తుందండి. చాలా బాగుంది. లేక్ వ్యూ కాలనీ బాల్కనీ నుంచి కూడా చూస్తే మెయిన్ రోడ్ కనిపిస్తుంది, కాజాగూడ మెయిన్ రోడ్. అది కూడా చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రాడినరీ గా ఉందండి ఇది. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ చూడండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది హెచ్ఎండి అప్రూవల్ అండి. ఇది మనకి టోటల్ కన్స్ట్రక్షన్ 1.126 ఎకర్స్ లో కన్స్ట్రక్షన్ చేశారు, హెచ్ఎండి అప్రూవల్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా వుడ్ వర్క్ కబోర్డ్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ గా చేశారు. కార్ పార్కింగ్, అదేవిధంగా బైక్ పార్కింగ్ ఉంది ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ లో. చాలా బాగుంది. బిల్డింగ్ మాత్రం ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది ఫస్ట్ బ్లాక్ లో ఉంది. టోటల్ 5 బ్లాక్స్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ రోడ్ అండి. అక్కడ కమాన్ కనిపిస్తుంది కదా, అది కాజాగూడ మెయిన్ రోడ్. లాంకో హిల్స్ కూడా వెళ్ళొచ్చండి ఇట్లా లెఫ్ట్ సైడ్. ఇది అంత view, lake view, Lanco Hills ముందుకు వెళ్ళిపోతుంది. ఇది చాలా దగ్గర ఉంటుందండి.
చాలా బాగుంది. ఇది 2 BHK చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ప్రైస్ మాత్రం 1 CR 22 lakhs. Flat facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. 9th floor లో ఉంది. టోటల్ 12 ఫ్లోర్స్ అండి. చాలా బాగుంది కదా ప్రాపర్టీ మాత్రం. 22 lakhs negotiable, 1 CR 22 lakhs, 1,22,00,000 negotiable. Furniture తోటి ఇస్తున్నారు. అన్ని చాలా బ్రాండెడ్ వాడారు ఇల్లు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. 4 మంత్స్ ఫ్లాట్ అండి. వీళ్ళు యూరోప్ వెళ్తున్నారు కాబట్టి అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఈ వీడియో, ఈ ప్రాపర్టీ మీకు అర్థమవుతుందండి. చాలా బాగుంది. కొత్త ఫ్లాట్ అండి, చాలా నీట్ గా ఉంది ఫ్లాట్ మాత్రం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తారని, మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి. Thank you for watching.